అందరికీ నమస్కారం అండి. నేను ఈ వీడియోలో భార్యాభర్తలు గొడవలు జరిగినప్పుడు విడిపోకుండా కలిసి ఉండడానికి ఒక మంత్రాన్ని అయితే తెలియజేయబోతున్నానండి. ఆ మంత్రం ఏంటంటే కామేశ్వరాయ కామాయ కామపాలాయ కామినే నమః కామ విహారాయ కామరూపధరాయ చ. ఈ మంత్రాన్ని రోజుకి ఇరవై ఎనిమిది సార్లు జపించినట్లయితే భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలన్నీ తొలగిపోయి వారు ఎప్పటికీ కలిసే ఉంటారన్నమాట. విడిపోయే అంతవరకు వెళ్ళిన భార్యాభర్తలు కూడా ఈ మంత్రము జపించడం వల్ల మళ్ళీ కలుస్తారు. ఈ మంత్రము జపించడం వల్ల భార్యాభర్తల మధ్య అవగాహన పెరిగి చాలా అన్యోన్యంగా ఉంటారన్నమాట. మీరు ఏది చేసినా నమ్మకంగా చేయండి. సో అప్పుడే మీకు ఫలితం ఉంటుంది. ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైనా ఈ మంత్రాన్ని జపించి ఉంటే వారికి ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. Thank you for watching.